ంధ్రోడో ఏడుంటావు రా నువ్వు అని చెప్పిండు ఆంధ్రడో ఏడుంటావు రా అంటుండు ఆంధ్రోళ్ళ ఓట్లు లేకుండానే నువ్వు గెలిచినావా ఇది ఒకవేళ ఈ స్టేట్మెంట్ కౌశిక్ రెడ్డిది అయితే ఎంబడే కేసీఆర్ గారు పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి మన రాష్ట్రం విభజన జరిగిన తర్వాత ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కులాలు మతాలు ప్రాంతాలకు అతీతంగా మనం పనిచేస్తున్నాం లేదు ఆ పార్టీ యొక్క స్టాండ్ అయితే ఆంధ్ర వాళ్ళు తెలంగాణలో ఉండొద్దని మీరు ఒకవేళ అనుకుంటే కేసీఆర్ గారే బహిరంగ క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఆంధ్రడో ఏడుంటావు రా నువ్వు అని చెప్పిండు ఆంధ్రడో ఏడుంటావు రా అంటుండు ఆంధ్ర ఓట్లు లేకుండానే నువ్వు గెలిచినావా ఇది ఒకవేళ ఈ స్టేట్మెంట్ కౌశిక్ రెడ్డిది అయితే ఎంబడే కేసీఆర్ గారు పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి మన రాష్ట్రం విభజన జరిగిన తర్వాత ఈరోజు రాష్ట్రం ఉన్నటువంటి కులాలు మతాలు ప్రాంతాలకు అతీతంగా మనం పనిచేస్తున్నాం లేదు ఆ పార్టీ యొక్క స్టాండ్ అయితే ఆంధ్ర వాళ్ళు తెలంగాణలో ఉండొద్దని మీరు ఒకవేళ అనుకుంటే కేసీఆర్ గారే బహిరంగ క్షమాప క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఆంధ్రోడు ఏడుంటావు రా నువ్వు అని చెప్పిండు ఆంధ్రడో ఏడుంటావు రా అంటుండు ఆంధ్ర ఓట్లు లేకుండానే నువ్వు గెలిచినావా ఇది ఒకవేళ ఈ స్టేట్మెంట్ కౌశిక్ రెడ్డిది అయితే ఎంబడే కేసీఆర్ గారు పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి మన రాష్ట్రం విభజన జరిగిన తర్వాత ఈరోజు రాష్ట్రం ఉన్నటువంటి కులాలు మతాలు ప్రాంతాలకు అతీతంగా మనం పనిచేస్తున్నాం లేదు ఆ పార్టీ యొక్క స్టాండ్ అయితే ఆంధ్ర వాళ్ళు తెలంగాణలో ఉండొద్దని మీరు ఒకవేళ అనుకుంటే కేసీఆర్ గారే బహిరంగ క్షమాప క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఆంధ్రలో ఏడుంటావు రాను అని చెప్పిండు ఏడు ఉంటావు రా ఆంధ్ర వాళ్ళ ఓట్లు లేకుండానే నువ్వు గెలిచినావా ఇది ఒకవేళ ఈ స్టేట్మెంట్ కౌశిక్ రెడ్డిది అయితే ఎంబడే కేసీఆర్ గారు పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి మన రాష్ట్రం విభజన జరిగిన తర్వాత ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కులాలు మతాలు ప్రాంతాలకు అతీతంగా మనం పనిచేస్తున్నాం లేదు ఆ పార్టీ యొక్క స్టాండ్ అయితే ఆంధ్ర వాళ్ళు తెలంగాణలో ఉండొద్దని మీరు ఒకవేళ అనుకుంటే కేసీఆర్ గారే బహిరంగ సమాప క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం